గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తాండూరు పట్టణంలో పలు ప్రాంతాలు వరద ముంపుకు గురైన సంగతి తెలిసిందే. సోమవారం Tandur MLA Manohar Reddy, municipal chairperson Swapna Parimal, market committee chairman Saipur Patlola Balareddy, మాజీ డీపీసీ సభ్యులు పట్లోల నరసింహులు, కౌన్సిలర్లతో కలిసి హైదరాబాద్ రోడ్ మార్గం ఆదర్శ్ నగర్, తులసినగర్, చిలకవాగు పరిసర ప్రాంతాలతో పర్యటించారు. వరద ఉధృతి అడ్డంకికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు పట్టణానికి వరద ముప్పు పరిస్థితి ఇప్పటిది కాదని ఏండ్లుగా తిష్టవేసి ఉందన్నారు. ఈ వరద కష్టాలను ప్రజల నుంచి దూరం చేసేందుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయడం జరుగుతుందన్నారు. ప్రధానంగా చిలకవాగు అభివృద్ధి కోసం 16 కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగిందని, త్వరలోనే టెండర్లు పూర్తి చేసి పనులను ప్రారంభించేలా చూస్తామన్నారు.
ఆ మధ్యలో పోయినాక ఆ కొత్త కన్స్ట్రక్షన్ అయ్యే ఏరియాలకు ముందుకు పోతే కనిపిస్తుంది సార్ అక్కడ.
ये सर्वे नंबर 52 लैंड, ये सर्वे नंबर 47 2009 में हाईकोर्ट में डिसीजन फाइल करा। 10 ईयर के बाद कलेक्टर ने हम स्पॉट पे आके सर्वे करके रिपोर्ट दिया कि ये एनक्रोचमेंट है, सर्वे नंबर 47 पट्टा लैंड है।
చూస్తున్నాం ఫిజికల్గా గొల్లచెరువు క్యాచ్మెంట్ ఏరియా ఏమికెళ్ళి ఉందని చూస్తున్నాం.
ఎన్ని ఎకరాలు ఉంది? క్యాచ్మెంట్ ఏరియా అంటే వేరు, మన వర్షం పడితే ఇల్లు వచ్చేది.
అదే సార్, అది లేకపోతే గొల్ల చెరువు ఇంకేం చేస్తాం సార్? అది వస్తున్న నీళ్ళు ఏడికెళ్ళి వస్తున్నాయి తెలియకపోతే ఉత్త గొల్ల చెరువుకి ఎంత బ్యూటిఫికేషన్ చేస్తే ఏం లాభం?
బ్యూటిఫికేషన్ లేదు మనకు.
అదే సార్, డ్రైన్ కావాలంటే కూడా అదే క్యాచ్మెంట్ ఏరియా కదా సార్.
ఓన్లీ డ్రైన్, బయట ఉన్నటువంటి వాటర్ పోవడానికి, దాంట్లో చెర్లకు రాకుండా బయటకు పంపించడానికి.
ట్రైన్ మనకు మున్సిపల్ వాటర్ డైవర్ట్
అది
అంటే మనం గొల్లచెరులో వచ్చే స్ట్రీమే మనం డైవర్ట్ చేస్తాం.
అవి ఏడికెళ్ళి వస్తాయి?
తాండూరు.
డైవర్షన్ తీసుకోవచ్చు. ఏం నాలుగైదు
పరిష్కారం లేదు.
10 ఇంట్లో
ఇది అన్న
అకాల వర్షానికి తాండూరు పట్టణంలో ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఈ చిలకవాగు ఇబ్బంది ఉన్నందుకు అనుకోకుండా వరదలు వచ్చి కొన్ని కాలనీలకు ఇళ్ళకు కూడా పోవడం జరిగింది. తాండూరు ప్రజలకు నిన్న దాదాపు ఒక 12-16 గంటలు ఇబ్బందికరంగా ఉన్నది. దీనికి అంతటి కూడా అధికారులందరూ కూడా, అధికారులు, మా చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిన్న మార్నింగ్ 8 గంటల నుంచే ఎవరికి ఇబ్బంది లేకుండా ఆర్డీఓ గారు కానివ్వండి, చైర్పర్సన్ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, కౌన్సిలర్స్ అందరూ కూడా చేత స్థాయిలో ఉండి ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా సాధ్యమైనంత వరకు వాటర్ పోవడానికి ఎక్కడక్కడ జేసీబీ పెట్టి ఆ వాటర్ అయితే ఎక్కడైతే స్టోరేజ్ అవుతున్నదో దాన్ని తాత్కాలికంగా బయటికి పంపించే ప్రయత్నం చేసిండ్రు. దీన్ని తాండూరు ప్రజలు కూడా మీరు అర్థం చేసుకోవాలా. ఇది ఈ రోజు ఉన్నటువంటి సమస్య కాదు, కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యని ఒకటే రోజులో ఏదో చేద్దామంటే చెప్తే జర ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా దగ్గరుండి అవగాహన చూసినాం, కళ్ళతో కూడా చూస్తూ ఉన్నాం. అతి త్వరలో చిలకవాగుడు కూడా ఓ 16 కోట్లతోని ఫస్ట్ చిలకవాగుని ప్రారంభించబోతా ఉన్నాం. టెండర్ల ప్రాసెస్ పరిశీలనలో ఉంది. టెండర్స్ కూడా ఇమ్మీడియట్ అయిపోయి వర్క్ తొందరగానే వారం 10 రోజుల 15 రోజులలోనే టెండర్స్ అయిపోయినప్పుడే దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో పాటు ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ కూడా తాండూరు పట్టణంలో అస్తవ్యస్తంగా ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మున్సిపాలిటీకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఇప్పుడే ఈ కాలనీలో సందర్శించినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా, రోడ్లను కూడా మాకు దగ్గరుండి ఇప్పుడే మా టీచర్స్ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము చూస్తూ ఉన్నాం కూడా ఇక్కడ వాస్తవంగా ఇప్పటికీ ఈ విధంగా ఉందంటే మనం కూడా అర్థం చేసుకుంటే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను కూడా అన్నింటినీ కూడా బాగా చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఇమ్మీడియట్ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో చేపడతాం. అదే కాకుండా ఈ చిలకవాగే కాకుండా ప్రధానమైన సమస్య ఓడి తాండూరులో కూడా గొల్లచెరువు ప్రాంతంలో కూడా ఇబ్బందికరంగా ఉన్నది. దానికి ఒక 5 కోట్లు మొన్న టెండర్ పెట్టించి కూడా ఉన్న శాంక్షన్ చేపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. అక్కడ 5 కోట్లతోని ఓడి తాండూరులో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను బయటకు పంపడం. చిలకవాగు దాదాపు ఇక్కడ 30 కోట్లు అవుతా ఉన్నది. ఫస్ట్ ఫేజ్లో టెండర్స్ ఒక 16 కోట్లు, 16 కోట్ల 18 కోట్లతో టెండర్స్ పెడతా ఉన్నాం. ఇంకా సెకండ్ ఫేజ్లో ఇంకొక 15 కోట్లు పెట్టి కంప్లీట్ 5 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ చిలకవాగుని కంప్లీట్ ఇక్కడ వచ్చేటువంటి వాటర్ అంతా కూడా బయటకు పంపించే ప్రయత్నం ఖచ్చితంగా చేసి తాండూరు ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాం, చేస్తాం ఖచ్చితంగా. అదే కాకుండా పాత ఇండ్లు ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలకు నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, దయచేసి పాత ఇండ్లు ఎక్కడైతే ఉన్నాయో మనం దయచేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడే మేము ఇక్కడ చెప్తుంటే ఓల్డ్ తాండూరులోనే ఒక ఇల్లు కూడా పడిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తాండూరులోనే తాండూరు పట్టణంలోనే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పాత ఇల్లు ఉంటే కొద్దిగా జాగ్రత్తగా మీరు ఉండాలని చెప్పి కూడా మీకు కోరుకుంటూ, ముఖ్యంగా మీరు అవసరం ఉంటేనే ఈ 2 రోజులు, ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో చూస్తూ ఉన్నాం, ఏ జిల్లాలో చూసినా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. అత్యవసరం ఉంటేనే మీరు ఈ 2 రోజులు బయటికి వెళ్ళాలని చెప్పి మీకు అందరూ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అత్యవసరం అంటే ఒక హాస్పిటల్స్ పనులు ఉంటేనే, వేరే ఏ పనున్నా కానీ దాన్ని వాయిదా వేసుకొని ఈ వర్షం తర్వాత ఈ రోజు కూడా, ఈరోజు సాయంత్రం వరకు, రేపటి వరకు కూడా వర్షం ఉందని చెప్తా ఉన్నారు. ఈ 2 రోజులు మాత్రము ఎక్కడ వెళ్లకుండా మీరందరూ కూడా ప్రజలు సంయమనంతో నుండి మీకు అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి కూడా మీకు కోరుకుంటూ, ఇలాంటి సమస్యలు జరగకుండా మున్ముందు ఇప్పుడు జరిగినటువంటి సమస్యలను పరిష్కారం దిశగా ఖచ్చితంగా అధికారులు కానివ్వండి, ఒక ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ప్రయత్నం చేసి మళ్ళీ ఇలాంటి సమస్యలు రాకుండా చూస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
ప్రజలు కోరుకుంటున్నారు.
మేనేజ్మెంట్ ఫోర్స్ అనేది ఒక మున్సిపల్కి ఆ విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ చేసే అధికారం ఉంటుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ అంటేనే ఆల్ డిపార్ట్మెంట్స్, మున్సిపల్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఒక వేదిక మీద చేర్చి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ ద్వారా ఖచ్చితంగా ఎక్కడైతే కబ్జాలకు గురైనాయో అవన్నింటినీ కూడా తీసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.